శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురు చంద్రశేఖరాయ నమః. అందరికీ శుభోదయం. Ravisastry astrologer YouTube channel చూస్తున్న వారందరికీ కూడా శుభోదయం, సుప్రభాతం. మరి ఈరోజు చేస్తున్నటువంటి వీడియో ఏంటి అంటే, గత వీడియోలో తారాబలం గురించి చెప్పుకున్నాం. తారాబలం ఎలా చూడాలి అనేటువంటి విషయం తెలుసుకున్నాం. మరి ఏ తారకు ఎవరధిపతి, వాటి ఫలితం ఏంటి అనేది కూడా తెలుసుకున్నాం. మరి గత వీడియోలో చెప్పాను ఏంటి, తారాబలము ఒక సెకండ్లో తారాబలం లెక్క చేసి చెప్పొచ్చు అని. అది ఎలా అనేటువంటిది ఈ వీడియోలో మీకు అందరికి కూడా తెలియజేస్తాను. అంటే తారాబలం నిత్య నక్షత్రం నుంచి, జన్మ నక్షత్రం నుంచి నిత్య నక్షత్రం వరకు లెక్కపెట్టి భాగాహారం చేసి శేష ఫలితం ఏదొస్తుందో అది తారాబలం. అదంతా నేర్చుకునే విధానం. మరి నేర్చుకున్నాం. మరి నేర్చుకున్న తర్వాత కూడా మళ్ళీ అవే లెక్కలు వేసుకుంటూ వేసుకుంటూ ఉండాలంటే టైం చాలా పడుతుంది. అంటే నేర్చుకునే విధానం అలా నేర్చుకోవాలి. కానీ వితిన్ సెకండ్లో తారాబలం ఉందా లేదా అని చెప్పేయచ్చు. అది ఎలా అనేది ఈ వీడియోలో మీకు అందరు కూడా చెప్తాను. మరి ఆ సెకండ్లో తారాబలం సరిపోతుందా లేదా, తారాబలం ఏ తార వచ్చిందని ఒక సెకండ్లో ఎలా చెప్తాం అంటే దానికి ఏముండాలి అంటే ఇక్కడ రాశాను. ఇక్కడ గ్రహాలు రవి, చంద్ర, కుజ, రాహు, గురు, శని, బుధ, కేతు, శుక్ర. ఇది దశాక్రమం. అంటే మనకు జన్మజాతకంలో దశాక్రమం ఏమైతే ఎలా అయితే ఉంటుందో, రవి దశ, చంద్రదశ, కుజదశ, రాహుదశ, గురుదశ, శని దశ, బుధ దశ, కేతు, శుక్ర, ఈ దశలు ఏవైతే ఉన్నాయో ఆ దశాక్రమంగానే వస్తాయి. వాటికి నక్షత్రాలు ఉంటాయి, మీకు అందరికీ తెలుసు. మరి రవి నక్షత్రాలు ఏంటి అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ నేర్చుకోవాలి. కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ. కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ ఈ రవి నక్షత్రాలు. ఈ నక్షత్రాలు బై హ్యాండ్ ఉండాలి, కంఠపాఠం. రవి నక్షత్రాలు ఏంటి? కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ. తర్వాత చంద్ర నక్షత్రాలు రోహిణి, హస్త, శ్రవణం. ఈ మూడు గుర్తుండాలి. రోహిణి, హస్త, శ్రవణం అంటే ఈ నక్షత్రాలకు అధిపతులు గుర్తుండాలి. కుజ నక్షత్రాలు మృగశిర, చిత్త, ధనిష్ట. రాహు నక్షత్రాలు ఆర్ద్ర, స్వాతి, శతభిషం. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర గురు నక్షత్రాలు. పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర శని నక్షత్రాలు. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి బుధ నక్షత్రాలు. మఖ, మూల, అశ్విని కేతు నక్షత్రాలు. పుబ్బ, పూర్వాషాఢ, భరణి శుక్ర నక్షత్రాలు. ఈ నక్షత్రాలకు అధిపతి ఎవరు అనేటువంటిది ఫస్ట్ నేర్చుకోవాలి. అవి నేర్చుకుంటే, అవి గుర్తుంటే తప్ప సెకండ్లో తారాబలం ఏదొచ్చింది అనేది చెప్పలేము. కాబట్టి మొదలు ఇవి చూసుకొని చాలా గుర్తుపెట్టుకోండి. గుర్తు లేదా మీ ఫోన్లో డిస్ప్లే కొద్ది రోజులు ఇదే పెట్టుకోండి. అంటే చూసి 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 అది అలవాటు అయిపోతుంది, మైండ్లో ఫిక్స్ అయిపోతుంది. ఆ నక్షత్రానికి కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ రవి అయిపోయిందా? ఇవి నేర్చుకుంటే మరి తారాబలం దీనికి దానికి ఏంటి సంబంధము అని అనేటువంటి విషయానికి వస్తే మనకి దశాక్రమాలు ఉన్నాయి కదా, రవి, చంద్ర, కుజ, రాహు, గురు, శని, బుధ, కేతు, శుక్ర. ఈ శుక్ర ఈ యొక్క గ్రహాలే మనం తారాబలంగా లెక్క వేయచ్చు. ఎలా అంటారా? ఈ 9 ఉన్నాయి కదా, రవి, చంద్ర, కుజ, రాహు, గురు, ఈ 9ని తారా చేసేయచ్చు. చంద్రుడు, రవి నుంచి చంద్రుడు ఎన్నో సంఖ్య అవుతుంది? 2 అవుతుంది. రవి చంద్ర, రవి చంద్ర అంటే ఈ నక్షత్రాలకంతా కూడా ఈ నక్షత్రాలు ఏం తార వస్తుంది? తారాబలంలో 9 తారలు ఉంటాయి. జన్మతార, సంపత్తార. మరి ఈ నక్షత్రాలకు ఈ నక్షత్రాలు తారబలం ఉన్నప్పుడు సంపత్తారనే అవుతుంది. అంటే ఉదాహరణకు యజమాని నక్షత్రము ఉత్తరా నక్షత్రం ఉంది, ముహూర్త నక్షత్రము శ్రవణ నక్షత్రం ఉంది. ఉత్తరా నక్షత్రం నుంచి శ్రవణ నక్షత్రం వరకు లెక్క పెడితే ఎంత అవుతుంది? ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం. అంటే 11 నక్షత్రాలు అయినాయి. 11 నక్షత్రాలను ఏం చేయాలా? మామూలు లెక్క ప్రకారంగా భాగాహారం చేయాలా. 9తో భాగాహారం చేస్తే ఏమవుతుంది? 11ని 2 వస్తుంది. కనిపిస్తుంది లెక్క ఇక్కడ? 2 వస్తుంది. అంటే మనం అంత లెక్క పెట్టినా కూడా రెండవ తారనే వస్తుంది. సింపుల్గా రవి నుంచి చంద్రుని లెక్క పెడితే 2 వస్తుంది.
అర్థమైంది కదా? రవి నుంచి చంద్రుడికి లెక్క పెట్టారనుకోండి, తార సరిపోతుంది. ఇన్ని 11 నక్షత్రాలు లెక్క పెట్టేటువంటి సమయాన్ని మీరు మిగిలించుకోవచ్చు. అంత లెక్క పెట్టేది బాగారం చేసేది అవసరం లేదు. కానీ నేర్చుకునే విధానంలో అది నేర్చుకోవాలి. మనం ముహూర్తం చూసేటప్పుడు టక్కుమని చెప్పాలి. ఉత్తరా నక్షత్రం ఉంది యజమానిది, ఈరోజు శ్రవణ నక్షత్రం ఉంది. ఉత్తర ఎవరిది? రవి నక్షత్రం. శ్రవణ నక్షత్రం ఎవరిది? చంద్రుడు. రవి తర్వాత ఏ గ్రహం వస్తుంది? చంద్రుడు. అంటే 1 2 ఈక్వల్ రెండవ తార. సింపుల్ అన్నమాట. మరి గురు నక్షత్రం ఉందనుకోండి, ముహూర్త నక్షత్రం విశాఖ నక్షత్రం రోజు ఉంది అంటే అది ముహూర్తానికి పనికిరాదు, కానీ ఉదాహరణకు చెప్తున్నా. సరే, పునర్వసు తీసుకోండి. యజమానిది కృతికా నక్షత్రం, ముహూర్త నక్షత్రం పునర్వసు. పునర్వసు నుంచి కృతిక నుంచి పునర్వసు వరకు లెక్క పెడితే ఎంత సంఖ్య వచ్చింది, తారాబలం చూస్తే ఎంత వస్తుందో, డైరెక్ట్గా గ్రహం టు గ్రహం లెక్క పెడితే 1 2 3 4 5, 1 2 3 4 5 అంటే ఐదవ తార. రవి, చంద్ర, కుజ, రాహు, గురు లెక్క పెట్టేసుకున్నారనుకోండి, ఐదవ తార. నువ్వు అన్ని లెక్కలు చేసినా కూడా ఐదవ తారే వస్తుంది. ఈ గ్రహాన్ని చూసినా కూడా ఐదవ తారనే వస్తుంది. సింపుల్, సేమ్ ఇలాగనే. ఒకవేళ ఉత్తరాషాఢ నక్షత్రం యజమానిది, ముహూర్త నక్షత్రం ఏంటి? పూర్వాషాఢ అనుకోండి. మరి పూర్వాషాఢ అంటే లాస్ట్ ఉంది శుక్ర నక్షత్రం, రవి నక్షత్రం, అంటే వెనకాలనే ఉంటుంది దాన్ని. అంటే ఏమవుతుంది తారాబలము? వెనకాల ఉన్నది తారాబలం చూసుకున్నట్లయితే 9వ తార అవుతుంది. మీరు లెక్క పెట్టుకుంటా పోయినా కూడా 9 వస్తుంది. జస్ట్ ఇలా వెనక్కి వెళ్ళినా కూడా 9వ తారనే వస్తుంది. కాబట్టి మనకు నిత్య యజమాని నక్షత్రం నుంచి నిత్య నక్షత్రం వరకు ముహూర్తం చూసినప్పుడు ఆ యజమాని నక్షత్రానికి అధిపతి ఎవరు, ముహూర్తం చూసేటువంటి నక్షత్రానికి అధిపతి ఎవరు? ఓకే, క్లియర్ అర్థమైంది కదా నేను చెప్పేది? యజమాని యొక్క నక్షత్రానికి అధిపతి ఎవరు, ముహూర్తం చూసేటువంటి నక్షత్రానికి అధిపతి ఎవరు, ఈ అధిపతి నుంచి ఈ అధిపతి ఎంత సంఖ్య అవుతుంది? సింపుల్, అదే తారాబలం. ఓకే, రైట్, ఇదనమాట సింపుల్, లెక్క పెట్టాల్సిన పని లేదు. డైరెక్ట్గా ఈ గ్రహాలు సంఖ్య గుర్తుండాలి, అంటే దశాక్రమం గుర్తుండాలి. రవి, చంద్ర, కుజ తర్వాత బుధుడు వస్తాడు అనేటువంటి కాదు. అక్కడ బుధుడు అనుకున్నారనుకోండి, ఓం నమః శివాయ, తారాబలం ఎగిరిపోతుంది, లెక్క తప్పిపోతుంది. దశాక్రమం మాత్రమే ఇక్కడ వర్తిస్తుంది. రవి, చంద్ర, కుజ, తర్వాత రాహు, తర్వాత గురువు. మళ్ళీ ఇక్కడ కాబట్టి అది జాగ్రత్తగా ఈ దశాక్రమం నేర్చుకోవాలి. ఈ గ్రహాలకు ఎవరు అధిపతులు, ఏ నక్షత్రానికి ఎవరు అధిపతులు అనేటువంటిది ఫస్ట్గా మొదలుగా నేర్చుకునేటువంటి విధానం. దాని తర్వాత ఈ గ్రహం టు గ్రహం చూసుకున్నారనుకోండి, చాలా సింపుల్, ఒక సెకండ్లో తారాబలం సరిపోతుందా లేదని చెప్పేయచ్చు అనమాట. కాబట్టి తారాబలము చాలా అంటే ప్రతిదానికి అవసరం పడేటువంటిది. మీకు అంటే ఈ చెప్పినటువంటి విషయం మీకు అందరికీ తెలిసి ఉండవచ్చు చాలామంది కూడా. అయినా కూడా కొత్తగా నేర్చుకునేటువంటి విద్యార్థుల కోసము ఈ యొక్క కొన్ని విధానాలు చెప్తూ ఉన్నాం. కాబట్టి ఈ యొక్క తారాబలము చాలా సింపుల్గా ఒక సెకండ్లో చెప్తానని ఎలా అని చెప్తున్నారు కదా, ఇదే అనమాట దాని సీక్రెట్. ఇది ఎక్కడ కూడా బుక్లో రాసి ఉండరు, అనుభవంలో వస్తుంది. గురువుల ద్వారా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క జ్యోతిష్ శాస్త్రం రావాలి. అందరూ కూడా జ్యోతిష్యాన్ని నేర్చుకొని మీ అందరి కోసము ఇంకా వచ్చేటువంటి వీడియోలో అనేక విషయాలు చాలా సింపుల్ సింపుల్గా ఉంటాయి. నేర్చుకునే విధానం ఉంటుంది, దాన్ని చూసే విధానంలో సింపుల్ ట్రిక్లు ఉంటాయి, కొన్ని సీక్రెట్స్, ఇవన్నీ కూడా సీక్రెట్. ఎక్కడ కూడా బుక్లో రాసి ఉండదు ఇది. అంటే ఇలా చూడండి, ఇలా చూడండి అని. అంటే ఇది అనుభవంలో వస్తుంది. కొందరు గురువులు చెప్పిన సూత్రాలు ఉంటాయి, వారి అనుభవాల్లో కొన్ని ఉంటాయి. కాబట్టి అన్నీ కూడా నేర్చుకొని జ్యోతిష్యము అంటే సులభము అనేటువంటిది అందరూ కూడా తెలియాలి, అందరూ కూడా నేర్చుకోవాలి. ఈ యొక్క జ్యోతిష్య విషయాలు నెక్స్ట్ వచ్చేటువంటి వీడియోలో ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, అవి కూడా మీకు అందరికీ తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. నమస్కారం.